Hi all, welcome to our channel Navya's world V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు అయితే నేను విజయవాడలో ఉన్నాను. సో విజయవాడలో వచ్చేసి నేను నా మొక్కు తీర్చుకోవడానికి కనకదుర్గమ్మ గుడికి వెళ్ళానండి. సో ఏంటంటే స్పెషల్ ఏం లేదు, పాత మొక్కు. సో అమ్మవారికి మెట్ల పూజ చేస్తానని మొక్కుకున్నాను. ఆ మొక్కు తీర్చుకోవడానికి గుడికి వెళ్ళాను. సో మేము మా విజయవాడలో మా అమ్మవారికి మా మొక్కు మెట్లు పూజ ఎలా చేశానో చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. వచ్చేసి చూసేద్దాం ఒకసారి. అట్లా మీరు కూడా మా అమ్మవారిని చూసి దర్శించుకుని, మెట్ల పూజ దర్శించుకుని, ఒక నమస్కారం చేసుకుని మీ కోరికలు తీరాలని దండం పెట్టుకోండి అందరూ. సో వచ్చేసేయండి.
విజయవాడలో వేయించేసి ఉన్న కనకదుర్గమ్మ దగ్గరికి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్, అదిగోండి అక్కడే అమ్మవారు ఉండేది. మనం దర్శనం చేసుకోబోయే అమ్మవారు. యాక్చువల్గా లోపలికి మొబైల్స్ not allowed కాబట్టి లోపలికి వెళ్ళాం కాబట్టి జస్ట్ బయట నుంచి చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అమ్మవారి గుడికి. అండ్ ఎప్పుడు వచ్చేసాము, నేను మెట్ల పూజకి మొక్కుకున్నాను కాబట్టి మెట్లు పూజ చేయడానికి వచ్చేసానండి ఈ ప్లేస్కి. సో ఇదిగోండి ఇక్కడే మనం స్టార్ట్ చేయాలి. ముందుగా ఏంటంటే ఇక్కడ చూడండి అందరూ అప్పుడే స్టార్ట్ చేసేస్తున్నారు. సో స్టార్టింగ్ ఫస్ట్ మెట్టు దగ్గర మనం పూజ చేసుకుంటాం అనమాట అమ్మవారిని. మనం చేసే మెట్ల పూజకి ఏ ఆటంకం రాకుండా అంతా మంచిగా జరిగిపోవాలి, మంచిగా మనం మెట్లు పూజ చేసుకుంటా మన మొక్కు తీరిపోవాలి అని చెప్పి మనం స్టార్ట్ చేస్తాము. సో ఇదిగోండి ఇక్కడ మొదటిగా మొదటి మెట్టు దగ్గర పూజ చేయాలండి. సో అందరు అదే చేస్తున్నారు. ఇదిగోండి లోపల ఉంది కదా, సో లోపల గుహలా ఉన్న చోటకి మనం వెళ్ళాలన్నమాట. యాక్చువల్లీ ఇదిగోండి అదిగోండి ఇప్పుడు చూపిస్తున్నానండి. అదిగోండి లోపల అందరూ వెళ్తున్నారు. యాక్చువల్గా నాకు లోపల తీయడానికి ఫోన్ not allowed, అందుకని నేను లోపల అదిగోండి గుహలా ఉంది కదా, సో దాని లోపలికి వెళ్ళాలి. అక్కడే మెట్లు ఉన్నాయి. సో ఫస్ట్ మెట్టు ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. నేను కూడా అందరిలానే స్టార్ట్ చేసేసానండి. సో ఇదిగోండి నేను గౌరీదేవిని అలాగే వినాయకుడిని పెట్టుకుని పూజ చేసేసి దీపం వెలిగించి షోడశోపచార పూజ చేసి నైవేద్యం పెట్టి సో నా మెట్ల పూజ స్టార్ట్ చేస్తున్నాను. సో తను ఎవరో కాదు, నాతో పాటు మా బ్రదర్ అనమాట. తను వచ్చాడు హెల్ప్ చేయడానికి. తను వాళ్ళ అక్క ఇద్దరు వచ్చారు. సో వాళ్ళిద్దరు హెల్ప్ చేశారనమాట నాకు. సో వాళ్ళు వాళ్ళ చేత కూడా పూజ చేయించేసాం అనమాట. మనకి హెల్ప్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా చేయాలి కదా పూజ. సో అందుకని వాళ్ళ చేత కూడా పూజ చేయించేసాము. సో పూజ చేసేసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ మెట్టు దగ్గర ఇదిగోండి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పసుపు రాసి కుంకుమ అట్లా పెట్టుకుంటా వెళ్తున్నాను. సో ఇది స్టార్టింగ్ అనమాట. సో వాళ్ళిద్దరూ నాతో పాటు ఉన్నారు కదా హెల్ప్ చేయడానికి, నాకేం పెద్ద ఇబ్బంది అనిపించలేదండి. నేను చాలా I mean అమ్మవారి దయ వల్ల ఈ ఇద్దరు హెల్ప్ చేయడానికి ఉన్నారు కాబట్టి చాలా మంచిగా నేను నా మొక్కు తీర్చేసుకున్నాను.
మనము గట్టిగా కోరుకుంటే మాత్రం అమ్మవారు మనకి అది ఇస్తారు. సో అందులో భాగమే నేను ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, సో మాకు మొక్కులు ఉన్నాయి. కరోనా అప్పుడు కొద్దిగా బాగా ఎఫెక్ట్ అయి ఉన్నాం కాబట్టి అప్పుడు మా మమ్మీ ఇలా అన్ని మొక్కులు మొక్కుకుందనమాట. సో అప్పటి మొక్కు ఇప్పుడు తీర్చుకుంటున్నాము అది. కానీ మనం నమ్మి ఆ అమ్మని మనం మొక్కుకుంటే కనుక కంపల్సరీ మనకి ఆ కోరిక తీరుస్తుంది. మన కోరిక న్యాయమైనది అయితే మాత్రం ఖచ్చితంగా అది నెరవేరుస్తుందండి అమ్మవారు. మాకు అది నిజంగా జరిగింది, సో అందుకనే చెప్తున్నాను. సో ఇక్కడ వరకు అయితే మొత్తం స్టార్టింగ్ ఒక కొన్ని మెట్లు మేము ఇట్లా నేనే పెట్టేసుకున్నాను. బట్ మధ్యలోకి కొద్దిగా దూరం వెళ్ళిన తర్వాత కంపల్సరీ ఇంకోటి హెల్ప్ కావాల్సి వచ్చింది. సో అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో వెనకాల హెల్ప్ చేయడం అనేది. సో ఇదిగోండి, ఇది వచ్చేసి మధ్యలో సో కొద్దిగా హెల్ప్ అవసరం వచ్చింది. అండ్ ఆ రోజు ఫుల్ ఉడకపోతగా కూడా ఉందండి, అసలు చాలా ఇదిగా ఉంది. మేము ఇంకా ఆ ఉడకపోతలో అసలు స్నానం చేసినట్టు ఉన్నాం ఇంకోసారి గుళ్ళో, అలా ఉంది. సో అప్పుడు తను ఇంకా నేను కూడా హెల్ప్ చేస్తా అక్క అని చెప్పి నేను పసుపు రాస్తుంటే నన్ను బొట్టు పెట్టింది. సో ఇలా తన హెల్ప్తో ఇట్లా నేను చేసేసాను అనమాట. సో స్టార్టింగ్ కొన్ని, లాస్ట్లో కొన్ని నేను అట్లా నేను చేశాను మొత్తం కలిపి. తన మధ్యలో కొద్దిగా ఇట్లా బొట్టు పెడుతూ హెల్ప్ చేసింది, చాలా బాగా హెల్ప్ చేసిందండి. అండ్ ఇదంతా నేను ఒకటే అనుకుంటాను, అదంతా అమ్మవారి దయ. మనకి మనకి ఎవరైనా హెల్ప్ చేయాలన్నా, మనం ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నా, మనం ఎవరి చేతన్నా చేయించుకోవాలన్నా అది అమ్మవారి దయ ఉండాలి. సో ఇదిగోండి, నాకు తెలీదు రీసెంట్గా అక్కడ తాబేలు పెట్టారంట గుడి పైన. మనము అమ్మవారిని దర్శించుకున్నాక శివాలయానికి వెళ్ళే దారిలో తాబేళ్ళు ఉన్నాయి.
సో లాస్ట్లో ఇట్లా ఫోటోలు దిగేసామండి అందరం కలిసి వెళ్ళాం ముగ్గురము. సో ఇలా ఫోటోలు దిగేసి మంచిగా ఇంకా ఇంటికి వచ్చేసాము. యాక్చువల్గా ఫోటోలు దిగిన ప్లేస్ వేరు, సో అది ఇంకొకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మంగళగిరి. బట్ సో ఇది video actually. So thank you for watching.